అయితే మొట్టమొదటిగా మనం చూసుకుంది మరియమ్మ గురించి చూసుకుందాం. లూకా 1వ అధ్యాయము 28వ వచనంలో,
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైనాడని చెప్పెను.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభువు నీకు తోడే ఉన్నాడని చెప్పెను.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి, ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా, దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములను ఏలును.
ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును.
ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను.
ఆయన రాజ్యము అంతం లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను.
అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానినే, ఇది ఇలాగ జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానినే, ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చెను, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనెను గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుడు కుమారుడు అనబడెను.
మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భమందు ధరించి ఉన్నది.
మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భమందు ధరించి ఉన్నది.
గొడ్రాలనబడిన ఆమెకు ఇది 6వ మాసము.
గొడ్రాలనబడిన ఆమెకు ఇది 6వ మాసము.
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను.
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థము కానేదని ఆమెతో చెప్పెను.
అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను.
అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక నేను.
అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను.
అంతట దూత ఆమె వద్ద నుండి వెళ్ళెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యాక్చువల్గా దేవుడు అనేది భూమి మీద పుట్టాలి. అది ఖచ్చితంగా దేవుడు పుట్టాలి, కానీ పాపం లేకుండా పుట్టాలి. 2 కండిషన్స్ ఉన్నాయి. దేవుడు అనే ఆయన భూమి మీద పుట్టాలి, ఖచ్చితంగా భూమి మీద పుడితేనే పూర్తి మనుషుడుగా ఉంటాడు. రెండో కండిషన్ ఏంది? పాపం లేకుండా పుట్టాలి. ఇది ఎలా జరుగుతుంది అని చూసుకుంటే ఇది ప్రపంచం మొత్తంలో ఓన్లీ యూదా గోత్రంలోనే జరుగుతుంది. యూదా గోత్రంలోనే ఎందుకు జరుగుతుంది అని అంటే, ఒక స్త్రీ ఆ యూదా గోత్రంలో పుట్టిన వెంటనే ఆమెకి 6-7 సంవత్సరాలు వచ్చింగానే ఎంగేజ్మెంట్ అనేది చేస్తారు. అంటే మనం నార్మల్గా చూసుకుంటే మనము ఈ సంవత్సరం మనం 3 పెళ్ళిళ్ళు చూసినాం. కామన్గా ఉండే 3 ఎంగేజ్మెంట్ ఒకటి, ప్రధానం ఒకటి, పెళ్ళి ఒకటి. అయితే 6-7 సంవత్సరాలు వచ్చినప్పుడు ఆ యూదా గోత్రంలో ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది, అంటే వేరే వారితో నిశ్చితార్థం జరిగిపోతుంది. నెక్స్ట్ ప్రధానం, ఆ స్త్రీ అనే ఆమె మెచ్యూర్ అయిన తర్వాత చేసేది ప్రధానం. ఆ ప్రధానం రోజు ఆ పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి చెప్పేది ఏంటి అని అంటే, ఈ రోజు నుంచి మీ ఇద్దరు భార్యాభర్తలు, కాకపోతే ఒక సంవత్సరం వరకు మీరిద్దరు కూడకూడదు, ఇది మీకు టెస్టింగ్ టైం అనేది వాళ్ళకి చెప్పేది. అయితే ఇక్కడ ఆ రెండు కండిషన్లు దేవుడు ఫుల్ఫిల్ చేస్తున్నాడు. ఫస్ట్ కండిషన్ ఏంటి? మనిషి రూపంగా పుట్టాలంటే గర్భంలోనే ధరించి పుట్టాలి. రెండోదిగా పాపం లేకుండా పుట్టాలి. పాపం లేకుండా పుడతాడు, అలాగే స్త్రీలో పుడతాడు. అయితే ఈ టెస్టింగ్ పీరియడ్ అని ఉంటుంది కదా, ఈ టెస్టింగ్ పీరియడ్లో ఎవరైనా ఇద్దరు వాళ్ళిద్దరు తప్పు చేశారని అక్కడ చెప్తే వాళ్ళిద్దరికీ లేవికాండంలో రాసబడినట్టు రాళ్ళతో కొట్టబడి చంపుతారు. అయితే ఇప్పుడు మరియమ్మ గర్భవతి అయిందని తెలిసింది అని అంటే నెక్స్ట్ వాళ్ళకు వచ్చే శిక్ష ఏంటి అని అంటే మరియమ్మను యోసేపును తీసుకెళ్ళి రాళ్ళతో కొట్టి చంపుతారు. అందుకే మరియమ్మ ఏం చేసింది, తొందరపడి నాకెలా గర్భం ధరిస్తాను, నేను ఇంకా కూడలేదు, లేకపోతే ఇంకా నాకు ఇంకా ఇది అవ్వలేదు అని చెప్పి ఆ దూతతో ఆడినప్పుడు దూత మరియమ్మకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తుంది. మనం అది 36 వచనంలో చూసుకుంటే, మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భం ధరించి ఉన్నది. గొడ్రాలని ఆమెకే మనం చూసుకుంటే వృద్ధాప్యమందు కుమారుని ధరించి ఉన్నదని ఒక ఎగ్జాంపుల్ ఇచ్చినప్పుడు మరియమ్మ కన్విన్స్ అయిపోతుంది. కన్విన్స్ అయిపోయి మరియమ్మ నెక్స్ట్ మాట ఏం చెప్తుందంటే 38వ అధ్యాయంలో మనం చూసుకుంటే, అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చెప్పున నాకు జరుగును గాక అని అంటే యాక్సెప్ట్ చేసింది. అంటే ఈ యాక్సెప్టెన్స్ అంత ఈజీ యాక్సెప్టెన్స్ కాదు. ఎందుకంటే ఇప్పుడు మరియమ్మ అది యాక్సెప్ట్ చేసింది అని అంటే కరెక్ట్గా కొన్ని రోజులలో ఆమె గర్భవతి అయిందని అందరికి తెలిసిపోతుంది. తెలిసిపోయిన నెక్స్ట్ మినిట్ ఏం చేస్తారు, తీసుకెళ్ళి రాళ్ళతో కొట్టబడి చంపేస్తారు. అయితే ఎందుకు యాక్సెప్ట్ చేసింది అని అంటే, ఆ రోజు మరియమ్మ అది యాక్సెప్ట్ చేయకపోయి ఉంటే మనం ఈరోజు Christmas చేసుకునే వాళ్ళం కాదు. ఆ రోజు మరియమ్మ అది యాక్సెప్ట్ చేయలేకుంటే దేవుడు వచ్చేవాడు కాదేమో. అయితే మరియమ్మ యాక్సెప్టెన్స్కి అంత ప్రాముఖ్యత ఉంది. చంపుతారని తెలిసినా, రాళ్ళతో కొడతారని తెలిసినా, నువ్వు పాపం చేసావని తెలిసినా కానీ మరియమ్మ ఏం చేసిందని అంటే దేవుడి కోసం చనిపోవడానికి సిద్ధమైంది. అయితే మరియమ్మ దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే తెగింపు. ఈరోజు మనము వాక్యం చెప్పాలన్నా లేకపోతే ఇతరులకు ఏదైనా బోధించాలన్నా ఏదో సాకులు చెప్తా ఉంటాము, లేకపోతే ఏదో విధంగా మనం చెప్తా ఉంటాం. కానీ అంత దూరం మనం వదిలేద్దాం. కనీసం మనం కరెక్ట్గా జీవించాలన్నా మనం డిఫరెంట్ డిఫరెంట్ సాకులు మనం చెప్తూ ఉంటాం. అంటే మనము మరణించడానికి సిద్ధంగా ఉండము, దేవుని పరిచర్య చేయడానికి సిద్ధంగా ఉండము. అయితే మనం ఈరోజు మనం ప్రశ్నించుకోవాలి ఏంటి అని అంటే, మనం సిద్ధంగా ఉన్నామా లేదా దేవుడి కోసం. ఎందుకంటే నెక్స్ట్ మినిట్ నువ్వు చనిపోతావు అని అంటే ఓకే చనిపోతావని ఎంతమంది సిద్ధంగా ఉంటారు? అంటే దేవుడి కోసం అంత తీవ్రంగా ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అంత తీవ్రంగా లేకపోయినా కానీ ఎంతలో కొంతైనా దేవుడి కోసం ఏదో ఒకటి చేయాలి. మనం జీవితంలో ఇక్కడ బ్రతుకుతున్నామంటే మనం ఏం చేయాలో అనేది మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఈరోజు మనల్ని మనం, నా గోల్ ఏంటి, ఇక్కడ నేను బ్రతుకుతున్నందుకు నా గోల్ ఏంటి, ఇల్లు కట్టుకోవడమా, లేదా నా కూతురు పెళ్లి చేయడమా, లేకపోతే నాకు మంచి జాబ్ రావడమా, ఇది కాదు కదా గోల్ అంటే. ఇవన్నీ లోకపరంగానే. నీ గోల్ ఏంటి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. రెండోది మనం చూసుకుంటే యోసేపు గురించి మనం చూసుకుందాం. మత్తయి 1వ అధ్యాయం 18వ వచనం.
యేసుక్రీస్తు జనన విధమెట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత ఏకము కాకమునుపే ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనుల్లక రహస్యముగా ఆమెను విడనాడను ఉద్దేశించెను.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము.
ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పెట్టుదు అనెను.
ఇందుకు కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను.
ఇందుకు కన్యగా గర్భవతి అయి కుమారుని కనెను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను.
ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ప్రకారము చేసి
యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి
తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కను వరకు
తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను.
ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను.
అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టాడు. మొట్టమొదట మనం మరియమ్మ గురించి చూసుకుంటే దేవుడి గురించి తెగించే జీవితం కలిగింది. అయితే రెండోదిగా మనం యోసేపుని చూసుకుంటే సేమ్ సిచ్యువేషన్ యోసేపు కూడా ఉంది. మరియమ్మ గర్భవతి అయిందని తెలిస్తే యోసేపుని కూడా రాళ్ళతో కొట్టబడి చంపుతారు. అయితే ఇక్కడ ఏం రాయబడి ఉందని అంటే యోసేపు నీతిమంతుడు అని రాయబడి ఉంది. అని అంటే ఆయన ఏం చేయాలనుకున్నాడు అంటే అందరికీ ఎవరికి ఏం చెప్పకుండా మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోదామని ఆయన అనుకొని పడుకున్నాడు. అయితే ఆయన ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఏం చేస్తారు, పెద్దల్ని ప్రధానులు అందరినీ పిలిచి ఇది నేను చేయలేదు, దీనికి నాకేం సంబంధం లేదు, నాకు సంబంధం లేదని చెప్తారు. అయితే యోసేపు అలాగా చేయకుండా ఏం చేస్తాడంటే నీతిమంతుడుగా ఉండి రహస్యంగా వెళ్ళిపోదామని అనుకున్నాడు. కానీ నిద్రపోయినప్పుడు ఆయనకు కల వచ్చింది. కలలో దేవుడు ఆయనతో మాట్లాడతాడు. అయితే ఇక్కడ దేవుడు మాట్లాడిన స్వీకరించి తనను స్వీకరించాడు. కానీ మనం ఇక్కడ చూసుకుంటే వాళ్ళ ఇప్పుడు యోసేపుకి ఏమి నింద వస్తుంది, అవమానం వస్తుంది. ఎందుకంటే నువ్వేం చేయలేదని అంటున్నావు, నీ భార్య గర్భవతి అయిందని అంటున్నావు, ఎలా సాధ్యము అని చెప్పి ప్రతి ఒక్కరు ఆయన వైపు వేలు చూపించి నిందలు అవమానాలు వేస్తారు. కానీ యోసేపు ఏం చేసుకున్నాడు, ఆ నిందలు అవమానాలు భరించడానికి రెడీగా ఉన్నాడు. మొట్టమొదట మనం చూసుకుంటే మరియా దేవుడి కోసం తెగించి మరణించడానికి కూడా రెడీగా అయింది. రెండోది యోసేపు మరణించడానికి రెడీ అవడంతో పాటు అవమానాన్ని నిందలు కూడా ఆయన మీద వేసుకున్నాడు. మూడోదిగా మనం చూసుకుందాం గొర్రెల కాపరి గురించి. లూకా 2:8 అధ్యాయం.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు.
దానికి ఇదే మీకు ఆనవాలు.
దానికి ఇదే మీకు ఆనవాలు.
ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో
ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి
పండుకొని ఉండుట
ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్యము సమూహము ఆ దూతతో కూడి ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకు ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను.
ఆ దూత తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు.
ఆ దూత తమ యొద్ద నుండి పరలోకముగా వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపర్లు ఈ జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయుచున్నాడు.
మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి.
మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండి అని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువుని చూచిరి.
వారు చూచి శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు
వారు చూచి శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచారం చేసిరి.
ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి.
గొర్రెల కాపర్లు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి.
అయితే మరియా ఆ మాటలన్నీ తమ హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను.
అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను.
అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని అన్నిటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి.
అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటిని అన్నిటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళారు. అయితే ఇక్కడ మనం గొర్రెల కాపరి గురించి మనం చూసుకోవాలంటే దేవుడు గొర్రెల కాపరికి దూత ద్వారా ప్రత్యక్షమై మార్గం చూపించాడు. ఏంటంటే ఒకవేళ ఎవరైనా దూర ప్రదేశం నుంచి మన చర్చికి రావాలని అనుకుంటే మనం ఏం చెప్తాం, ఫస్ట్ అమీర్పేట దగ్గర రండి, దాని తర్వాత ఎర్రగడ్డ లెఫ్ట్ రైట్ తీసుకొని ఇక్కడ రండి అని చెప్తాం. అలాగే దేవుడు గొర్రెల కాపరులకు ఏం చేశారంటే ఎగ్జాక్ట్ లొకేషన్, ఎగ్జాక్ట్ డైరెక్షన్ చూపించాడు. వీళ్ళు చేయవలసిందల్లా ఏంటి, దేవుని మాట విని దేవుని మాటలకు విధేయులు ఉంటే చాలు. ఆ మాట ప్రకారంగా వాళ్ళు వెళ్ళారు, చూశారు. చూసిన దాన్ని విన్నదాన్ని వాళ్ళు ఏం చేశారు, అనుభవపూర్వకంగా వచ్చి వెళ్తున్న ప్రతి ఒక్క దారిలో పాటలు పాడుతూ గంతులు వేస్తూ చెప్పుకుంటూ వెళ్ళారు. దాన్ని మనం ఈ రోజుల్లో క్యారల్స్ చేసుకుంటాం. అంటే వాళ్ళు క్యారల్స్ ఏ విధంగా చేసుకున్నారంటే ఇందాక అంకుల్ చెప్పినట్టు విన్న వాటిని కన్న వాటిని అనుభవపూర్వకంగా చేసుకున్నారు. అంటే మనం గంతులు వేయచ్చు, వేయద్దని లేదు, కానీ గంతులు వేస్తున్నప్పుడు ఎందుకు గంతులు వేస్తున్నావు, నీకు ఆ అనుభవం ఉందా, నీకు ఆ రక్షణ ఉందా లేదా, అది మనం ప్రశ్నించుకోవాలి. అయితే గొర్రెల కాపరి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే విధేయత. దేవుడు ఒక మాట చెప్పి ఆ మాట దేవుడు దూత ద్వారా మాట చెప్పినప్పుడు గొర్రెల కాపరులు ఏం చేశారంటే ఎగ్జాక్ట్గా దాన్ని పాటించారు. సగం దూరం వచ్చింగానే వేరే వేరే దారికి వెళ్ళలేదు వాళ్ళు. డైరెక్ట్ దేవుడు ఎక్కడ చెప్పాడో అక్కడికి వచ్చారు. అంటే ఈరోజు మనము బైబిల్ ఎన్నో వాక్యాలు రాయబడి ఉన్నాయి, ఎన్నో ఆజ్ఞలు మనకి ఇవ్వబడి ఉన్నాయి, కానీ అవన్నీ మనం గైకుంటున్నామా లేదా, వాళ్ళలాగా మనం విధేయులుగా ఉన్నామా లేదా అని మనం గొర్రెల కాపరి నుంచి మనం ఈరోజు ఆ ప్రశ్న మనం ఎంచుకున్నాం. అలాగే జ్ఞానుల గురించి మనం తెలుసుకుందాం. మత్తయి 2:1 అధ్యాయం మనం చూసుకుంటే,
రాజైన హేరోదు దినములయందు
రాజైన హేరోదు దినములందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
యూదయా దేశపు బేత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
తూర్పు దిక్కిన మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిరని చాలు. అయితే గొర్రెల కాపరులకు ఏం చేశారంటే దేవుడు ఎగ్జాక్ట్ లొకేషన్ చూపించేశాడు, వాళ్ళు వచ్చేసారు. కానీ ఇక్కడ జ్ఞానులకు ఏం జరిగింది అని అంటే జస్ట్ ఆ చుక్కను చూసి ఫాలో అయిపోయి వెళ్ళిపోమన్నాడు. ఒక సర్టన్ లొకేషన్ వరకు చూసుకొని వచ్చేసారు వాళ్ళు. దాని తర్వాత వాళ్ళు చేయాల్సిన నెక్స్ట్ పని ఏంటి అంటే నెక్స్ట్ ఎలా వెళ్ళాలి అని చెప్పి వాళ్ళే తెలుసుకోవాలి. అయితే ఈ కోవకే మన చాలామంది మనము మన జీవితాల్లో కానీ మనల్లో కానీ దీంట్లోనే మనం ఎక్కువ ఉంటాం. ఏంటంటే ఇందాక అంకుల్ చెప్పినట్టు చర్చ్ స్టార్ట్ చేయాలన్నప్పుడు మన దగ్గర 800 రూపీస్ ఉన్నాయని అంకుల్ చెప్పారు. ఇప్పుడు సాతాను అంకుల్ మైండ్లో ఏం పెడుతుంది? డబ్బులు వస్తాయో రాదో తెలియదు, సంఘస్థులు హెల్ప్ చేస్తారో లేదో తెలియదు, బయట వాళ్ళు హెల్ప్ చేస్తారో లేదో మనకు తెలియదు. ఈ కార్యం మనం ఎందుకు స్టార్ట్ చేయడం? స్టార్ట్ చేయకపోతే సరిపోతుంది కదా. అంటే నువ్వు ఒక అడుగు ముందుకేయి, దాని తర్వాత దేవుడు నీకు సహాయం చేస్తాడని మనకు అప్పుడు ఉండదు. ఏంటంటే సరే మనం ఇక్కడ ఎందుకు మనం చేయకపోతే అయిపోతుంది కదా అని ఆలోచన మనకు సాతాను పుట్టిస్తుంది. అంటే మనం ఏమనుకుంటామంటే అన్ని డబ్బులు కూడినాక మన చేతిలో ఇంత డబ్బులు, ఇగో దీని అంతటికి ఇగో కొటేషన్ ఎంత అవుతుంది, అన్ని డబ్బులు వచ్చినాక స్టార్ట్ చేసేవారు కొంతమంది ఉంటారు, దేవుడి మీద ఆధారపడి స్టార్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అయితే మనం ఈ దినాన్ని ఏం చేయాలని అంటే దేవుడు నీ లైఫ్ మొత్తం నీకు ఏం జరుగుతుందో ముందే చెప్పడు. ఫస్ట్ ఒక అడుగు వేయి, దాని తర్వాత ఇంకొక అడుగు, దాని తర్వాత ఇంకొక అడుగు. నువ్వు ఫస్ట్ ఒక అడుగేస్తే రెండో అడుగు నుంచి మూడో అడుగు నుంచి చివరి వరకు నేనే నీ చేయి పట్టుకొని నేను తీసుకొని వెళ్తాను అని అంటాడు. నువ్వు ఒకవేళ మురికి కాలువలో పడిపోయి ఉన్నా కానీ దేవుడు ఏం చేస్తాడు, మురికి కాలువలో దుంకి నీతో పాటు నిన్ను పైకి తీసుకొని వస్తాడు. జ్ఞానుల దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే వాళ్ళకి రూట్ తెలియదు, కాకపోతే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు పలానా టైంకి పలానా ఈ స్టేజ్కి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళారు. దాని తర్వాత మళ్ళీ అక్కడ నుంచి శాస్త్రుల హెల్ప్ తీసుకొని ఇగో బెత్లెహేంలో పుట్టాడు, సరే అక్కడ నుంచి అక్కడ బెత్లెహేంకి వెళ్ళారు. మనం కూడా మన జీవితంలో అన్నీ మనకి రావు. మనం కొన్ని కొన్ని ఒక step by step, step by step మనం పాటించుకుంటూ విధేయత కలిగి జ్ఞానం కలిగి మనం ముందుకెళ్ళాలని జ్ఞానుల దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చు. అలాగే ఐదోది మనం ఇక్కడ నుంచి స్పీడ్గా చెప్పేస్తాను. స్థలం ఇచ్చిన ఓనర్. ఇప్పుడు ఆ స్థలం ఇచ్చిన ఓనర్ ఇంటికి ఎంతమంది వస్తున్నారు? గొర్రెల కాపరి వస్తున్నారు, జ్ఞానులు వస్తున్నారు, చాలామంది వస్తూనే ఉన్నారు కదా. ఆయన వెళ్ళాడా? ఆయన వెళ్ళలేదు. ఆయన వెళ్ళలేదు. మనం చూసుకుంటే సాకులు చెప్పుండొచ్చు, టైం లేదు నాకు, లేకపోతే నాకు వేరే పని ఉంది, లేకపోతే అది నేను వేరే పని చేయాలి, ఈ పని చేయాలని సాకులు చెప్పుండొచ్చు కదా. అయితే మనం కూడా దగ్గరనే ఉంటాం, మనం దేవుడికి కూడా దగ్గరనే ఉంటాము, కానీ టైం లేదు, సాకులు చెప్పే వారంగా మనం ఉంటాం. ఆయన దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి అని అంటే, దేవుడికి మనం దగ్గరగా ఉన్నప్పుడు దేవుడి దగ్గర రావాలి, ప్రార్థించుకోవాలి, దేవుడితో సమయం గడపాలి. అలాగా నువ్వు చేయలేదు సాకులు చెప్పే విధంగా మనం ఉండకూడదు. ఆరోది మనం చూసుకుంటే శాస్త్రులు. యాక్చువల్గా మనం చూసుకుంటే జ్ఞానులకు హెల్ప్ చేసింది ఎవరు? శాస్త్రులే. ఎంబటినే వాళ్ళు ఇట్లా రాజు పుట్టాడని చెప్పగానే శాస్త్రులు ఏం చేసిండు, మీకాను యెషయాను ముందు పెట్టి ఇదిగో మీకు రాజు పుట్టబోతున్నాడు, ఇదిగో బెత్లెహేంలో పుట్టబోతున్నాడు అని చెప్పి జ్ఞానులకు హెల్ప్ చేసి శాస్త్రులే. శాస్త్రులకి ఏంటి, బైబిల్ అంతా తెలుసు. ఒక క్విజ్ పెట్టినామంటే వాళ్ళే ఫస్ట్ వస్తారు. కాకపోతే జ్ఞానులతో పాటు వాళ్ళు కూడా రావచ్చు కదా దేవుణ్ణి చూడ్డానికి, వాళ్ళు ఎందుకు రాలేదు? మనం కూడా ప్రశ్నించుకోవాలి, మనం దేవుడి దగ్గరికి వెళ్తున్నామా లేదా. నీకు అంతా తెలుసు, బైబిల్ గురించి అంతా తెలుసు, నీకు క్విజ్ పెడితే ఫస్ట్ ర్యాంక్ రావచ్చు, నువ్వు పాటలు పాడచ్చు, వాక్యం చెప్పచ్చు, కానీ దేవుడి దగ్గర నువ్వు వెళ్తున్నావు లేదా? ఇది పర్సనల్ రిలేషన్షిప్. ఏంటంటే దేవుడితో నీకు పర్సనల్ రిలేషన్షిప్ ఉందా లేదా అని మనము శాస్త్రుల ద్వారా మనం చూసుకోవచ్చు. అలాగే హేరోదు రాజు, హేరోదు రాజు కూడా ఇదంతా తెలుసు. కాకపోతే హేరోదు రాజు మనం చూస్తాం కదా, రాజులకు రాజా, గొప్ప రాజా అని దేవుడు హేరోదుకు తెలుసు. కాకపోతే హేరోదు రాజు ఏం చేద్దాం అనుకున్నాడు? చంపుదాం అనుకున్నాడు. అంటే పగను ఏదో కాదు, ఇప్పుడు దేవుడు నిజంగా పుట్టుంటే ఈయన పొజిషన్కి ఏమైనా అవుతుందని చెప్పి హేరోదు రాజు చంపాలని చూస్తాడు. అంటే ఈ దినాన మనము దేవుని చంపుతున్నామా లేదా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మన పాపం ద్వారా, మనం చేసే అనేకమైన అతిక్రమముల ద్వారా మనం దేవుని చంపుతున్నామా లేదా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనం నిజమైన Christmas చేసుకోవాలనుకుంటున్నాం, నిజంగా మనం దేవుళ్ళు ఉండాలనుకుంటున్నాం అంటే ఈ 7 మందిలో మనం ఏదో ఒక దానికి చెందిన వాళ్ళమే ఉన్నాం. మనము సాకులు చెప్పేవారము, లేకపోతే మంచి వారమైతే గొర్రెలు కాపరుల దాంట్లో, లేకపోతే జ్ఞానుల దాంట్లోనో, లేకపోతే కొంతమంది ఉండొచ్చు, మరియమ్మ యోసేపులకు కూడా కొంతమంది బ్రతుకుతారు, బ్రతకరని కాదు. కాకపోతే మనం ఏ కోవకు చెందుకుంటున్నామో మనల్ని మనం ప్రశ్నించుకుందాం. అంటే జీవితంలో మన గోల్ ఏంటి, లేకపోతే Christmas చేసుకుంటున్నాం కదా, ఎందుకు చేసుకుంటున్నాం అసలుకి, సో మా చేసుకోవడానికి మన దగ్గర ఏం క్వాలిటీస్ ఉన్నాయి, ఈ ఏదైనా క్వాలిటీ మన దగ్గర ఉందా, లేకపోతే ఏదో అందరు చేసుకుంటున్నారు కదా నేను కూడా చేసుకుంటున్నాను అనే కోవకు మనం చెందిన వారంగా ఉండకుండా నిజమైన Christmas అంటే నిజంగా దేవుడితోటి బ్రతకాలి, నిజంగా దేవుడితో నడవాలి. నిజంగా ఒక సిచ్యువేషన్ వచ్చి ఈ దినాన నువ్వు దేవుని కోసం చనిపోతావా అని అంటే చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. దేవుడి కోసం ఈ పని నువ్వు చేస్తావా అని అంటే దేవుని కోసం నేను ఈ పని చేయడానికి సిద్ధంగా. ఆ రోజు మరియమ్మ చనిపోవడానికి సిద్ధంగా అయింది. యోసేపు నిందలు అవమానాలు పొందడానికి రెడీగా ఉన్నాడు. గొర్రెల కాపర్లు దేవుడు చెప్పిన మాట విని వెళ్ళారు. జ్ఞానులు step by step, step by step దేవుడి మాట విని వెళ్ళారు. కానీ వీళ్ళ నలుగురిని ఒక పక్కన పెట్టుకొని మనం ఇంకో ముగ్గురిని చూసుకుంటే దేవుడికి సాకులు చెప్పేవారు ఒకరు ఉన్నారు, అంతా తెలుసు, కాకపోతే దేవుడి దగ్గర రాని వాళ్ళు ఒకరు ఉన్నారు. ఇంకోటి దేవుడిని చంపే వాళ్ళు ఉన్నారు. మ్యాక్సిమం మనం దేవుడిని చంపే బిడ్డలాగానే ఉంటాము. కాకపోతే నేను చెప్పేది ఏంటి అంటే మనల్ని మనం మార్చుకుందాం. ఈసారైనా దేవుడికి ఏదైనా మనం అనుకుంటాము ఏదో ఒకటి చేయాలి దేవుడి కోసం, ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి. ఏం మనం చేయాల్సిన అవసరంలో ఒక స్టెప్ నువ్వు ముందుకేస్తే ఐదు స్టెప్పులు దేవుడే నేను తీసుకుని వెళ్తాడు. ఎందుకంటే దేవుడు మన కోసమే భూమి మీదకి వచ్చాడు. దేవుడు జనరల్గా ఒక మనం చూసుకుంటే ఇలా పాపాలన్నీ క్షమించేయమనొచ్చు కదా అని చెప్పి ఒక మాట చెప్తే మన పాపాలన్నీ క్షమించబడతాయి. కానీ దేవుడు ఎందుకు ఆ రకంగా చెప్పలేదు అని అంటే, మానవ పూర్వకం కూడా ఎందుకు వచ్చాడు అని అంటే, ఒకరోజు నువ్వు సాకు చెప్పచ్చేమో, దేవా నీకు తెలియదు ఈ భూమి మీద చాలా పాపం ఉంది, ఈ భూమి మీదకు నువ్వు వస్తే తెలుస్తుంది ఎలాంటి పాపం ఉందో అని దేవుణ్ణి ప్రశ్నించే వారం మనమే ఉంటాము. అందుకే దేవుడు ఈ లోకానికి వచ్చి ఉండి పాపంలో పుట్టకుండా, పాపంలో పెరగకుండా, పాపం లేకుండా చనిపోయాడు దేవుడు ఒక్కడు. అలాంటి మార్గంలో మనం కూడా ఉండాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. చిన్ని వాక్యం దేవుడు దీవించును.